హాయ్ అండి. సంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా వెతికినట్టు మా ఫ్రెండ్స్ ఫాహిల్ వెళ్తుంటే నేను కూడా వస్తానని చెప్పి వాళ్ళు కూడా వెళ్ళాను. నేను ఒకటి తీసుకుందామని అయితే వెళ్ళాను. అదైతే మొత్తం ఫాహిల్ అంతా తిరిగాం కానీ ఎక్కడా దొరకలేదు. తీరా చిన్న షాప్లో అయితే దొరికింది. అదేంటో లాస్ట్ వరకు ఉంటే మీకే అర్థమవుతుంది. ఇదైతే ఫాహిల్లో చాలా పెద్ద సూక్ అండి. అంటే షాప్, పెద్ద షాప్ అన్నమాట. అన్నీ ఇక్కడ హోల్సేల్గా అయితే దొరుకుతూ ఉంటాయి, చాలా తక్కువకి దొరుకుతూ ఉంటాయి. చూసారు కదా, బ్యాగులు అన్నీ కూడా దినార్ నోసు దినారు అలా ఉన్నాయండి. ఇవి వచ్చి మన ఇండియా డబ్బులు మూడేసి వందలు నాలుగేసి వందలు అలా పడింది. బెడ్షీట్లు మొత్తం ప్రతిదీ లేని వస్తువు అంటూ ఉండదు. అన్నీ కూడా చాలా తక్కువగా అయితే దొరుకుతూ ఉంటాయి. ఇండియా వెళ్ళే వాళ్ళు కొనుక్కొని పట్టుకెళ్తారండి ఇక్కడికే వచ్చి. అండ్ ఇంటికి సామానం పంపాలన్నా సరే, ఇక్కడ వాడుకోవడానికి కావాలన్నా సరే ఇక్కడికి వచ్చి కొనుక్కో కొనుక్కుంటారు. చూస్తారు కదా, ఇవన్నీ నైట్ ప్యాంట్లు, ప్రతిదీ ఆడవాళ్ళకి సంబంధించింది, మగవాళ్ళకి సంబంధించింది ప్రతి వస్తువు కూడా ఇక్కడైతే దొరుకుతాయండి. ఇక్కడికి వచ్చాము కానీ నేను ఏదైతే కొందామని చెప్పి వచ్చానో అవైతే ఇక్కడ అసలు లేవండి. మొత్తం తిరిగి తిరిగి షాపులు అయితే తిరిగి తిరిగి లాస్ట్కి ఇంక ఇంటికి వెళ్ళిపోయి ఇంటికాడ మా పక్కనే ఉన్న చిన్న కొట్టు, కిరాణా కొట్టు అంటాం కదండి మన ఇంటికాడ, అలా కిరాణా కొట్లు అయితే దొరికినవి. చూసారు కదా, ఇవన్నీ కూడా స్లిప్పర్స్, బూట్లు చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా తక్కువ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పటి నుంచి కొనుక్కొని ఏం చేసుకుంటామని చెప్పి ఇంటికి వెళ్ళే ముందు అయితే కొనుక్కుంటే బాగుంటాయండి ఇవి. ఇంతకీ నేను కొనవలసింది ఏంటా అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి. ఇది వంట చేసేటప్పుడు తలకెట్టుకునే మాస్కులు అండి. నేను వెళ్ళే పనికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇవి. ఇవి లేనిదే మనకి అక్కడ పని చేయనివ్వరు. ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. పెద్ద వంటలు కాబట్టి ఆ వంటకి మెయిన్ ఖచ్చితంగా ఈ మాస్కులు అయితే ఉండాలి. వీటి కోసం మొత్తం ఫాహిల్ అంతా కూడా వెళ్ళి తిరిగి ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టి తిరిగినా దొరకలేదు. కానీ మా పక్కనే కిరాణా షాపులో అయితే ఉన్నది.